ఓం సాయి. అందరికీ నమస్కారం అండి. హృదయార్చన ఛానల్కు స్వాగతం. పూనాకు చెందిన జోగ్ ఉద్యోగ విరమణ తర్వాత భార్యా సమేతంగా షిరిడీలో నివాసం ఏర్పాటు చేసుకున్నాడు. ఆ దంపతులు సాయిని సేవిస్తూ తమ జీవిత శేషాన్ని బాబా పాద సన్నిధిలో గడపాలనుకున్నారు. వారిని బాబా సటేవాడలో బస చేసిన వారికి ఏకనాథ భాగవతం చదివి వినిపించటానికి నియమించారు. బాబాకు హారతులిచి సేవిస్తున్నా, ఏకనాథ భాగవతం ప్రవచనం చేస్తున్నా అతని మనసు ప్రశాంతంగా ఉండేది కాదు. ఆ విషయాన్ని జోగ్ ఒకసారి బాబాకు తెలిపాడు. యోగీశ్వరుల ప్రాపకం లభించిన ఆధ్యాత్మికంగా పురోగతి పొందలేకపోవటం ఎందుకని విచారంగా బాబా ఎదుట నిలిచి ప్రార్థించాడు. జోగ్ ప్రార్థనలాలకించి బాబా త్వరలోనే నీ దుష్కృత ఫలితాలు నశిస్తాయని, అభిమానం నశించి మోహం తొలగితే చిత్తం ఈశ్వరాయత్తం అవుతుంది అని బాబా జోగ్ భవిష్యత్తును గుర్తించి పలికారు. కొంతకాలానికి అతని భార్య మరణించింది. నా అనేది నశించినందువల్ల అతనిలో మమకారం అంతరించింది. అతను సన్యాసం స్వీకరించి భిక్షాటన చేస్తూ ఆశ్రమ ధర్మాలను అనుసరించాడు. ఆ మార్గంలో పయనిస్తూ అతను చాలా కాలం భగవద్ధ్యానాన్ని చేస్తూ గడిపి సాయి కృపతో పరమపదాన్ని పొందాడు.